హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to sunitharam. So ఈరోజు నా ఛానల్లో ఒక ఇంట్రెస్టింగ్ video చూపించబోతున్నాను, షేర్ చేసుకోబోతున్నాను. ఇది చాలామందికి యూజ్ అవుతుంది అనుకుంటాను. నెక్స్ట్ ఇది చేయాలనుకునే వాళ్ళకి కొంచెం హెల్ప్ఫుల్ అనమాట. సో నేను రీసెంట్గా 42 డేస్ ట్రైనింగ్ తీసుకున్నాను కదా, టీటీసీ, ఇది టీటీసీ టైలరింగ్లో. సో టైలరింగ్స్కి రికార్డ్స్ ఉంటాయా, రికార్డ్స్ ఉంటే ఎట్లాంటి రికార్డ్స్ ఉంటే ఏమేమి ఉంటుంది సో అనేది చాలామందికి ఉన్న క్వశ్చన్ మార్క్. సో నాకు కూడా అక్కడికి వెళ్ళి చేసే వరకు నాకు రికార్డ్స్ ఉంటాయి, ఎన్ని చేయాలనేది తెలియదు, ఏదో నేర్పిస్తారు నేర్చుకుని రావాలనేది మాత్రమే ఉండిందనమాట. సో అట్లాంటి డౌట్ లేకుండా, అట్లాంటి కన్ఫ్యూజన్ లేకుండా ఉండాలని, సో యూజ్ అవుతుందని నేనైతే video షేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి video స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు video అర్థమవుతుంది, లేదంటే అస్సలు అర్థమవుదు, ఎందుకంటే ఇది యూస్ఫుల్ video కాబట్టి. సో ఇది చూడండి, ఈ సంచి నిండా నా రికార్డ్స్ ఉన్నాయి అనమాట. 42 డేస్ నేను లిటరల్లీ చాలా కష్టపడ్డానండి, చాలా అంటే చాలా. సో రికార్డ్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే అన్నీ బయటికి తీసాను. ఇవన్నీ చూపించాలంటే video కొంచెం లెంతీ అవుతుందండి, అయినా మీరు వీడియోని చూడండి ప్లీజ్. స్కిప్ చేశారనుకోండి మీకు అర్థం కాదు. ఇది టెక్స్ట్ బుక్. సో ఫస్ట్ మనకి నేను స్టిచ్చింగ్ రికార్డ్ చూపిస్తాను మీకు. స్టిచ్చింగ్ రికార్డ్ చూపిస్తే మీకు ఏంటంటే కొంచెం ఐడియా ఉంటుంది, తర్వాత ఇంకా మెయిన్ మెయిన్ రికార్డ్స్ అన్ని చూపిస్తాను అనమాట. సో ఇటండి, ఇది స్టిచ్చింగ్ రికార్డ్ అండి, stitching and paper cutting record అనమాట. దీంట్లో మొత్తం ఉంటుంది. సో నేను అన్ని చూపిస్తాను చూడండి. ఇది నేను రికార్డ్ కొంచెం నా ఓన్ క్రియేటివిటీ వాడి కొంచెం నేను దీన్ని మంచి కలర్ఫుల్గా చేసుకున్నాను అనమాట. సో ఇక్కడ సైన్ లాంటి చూపించకుండా ఓన్లీ ఇది చూపిస్తాను. సో ఇది సునీత, నా నేమ్ చూడండి, ఇది టీటీసీ స్టిచ్చింగ్ రికార్డ్ అని రాసుకున్నాను. ఇది నా ఓన్ క్రియేటివిటీ అంట, ఇదంతా నేను చేసిన క్రియేటివిటీయే. సో ఇండెక్స్ కోసం పేపర్ వదిలిపెట్టుకున్నాము. సో ఇది ఫస్ట్ లెసన్ అండి, లెసన్ నెంబర్ 1, చేతి రుమాల్ అంటే హ్యాండ్ కర్చిప్. ఇది వైట్ క్లాత్ కాబట్టి దీంట్లో కలిసిపోయింది. కర్చిప్ని స్టిచ్చింగ్ చేసి అట్లాగే సేమ్ పేపర్ కటింగ్ చేసి ఇట్లా డ్రాయింగ్ అంటే ఇట్లా స్టిక్ చేసాను అనమాట రికార్డ్లో. సో ఖచ్చితంగా రికార్డ్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి టైలరింగ్లో. ఈ రికార్డ్స్ ఉంటేనే మనకు మెయిన్ అనమాట. రేపు ఇంటర్వ్యూస్ కానీ ఏదైనా ఉన్నా రికార్డ్స్ అనేవి ఖచ్చితంగా చెక్ చేస్తారంట. సో ఇవంతా నా క్రియేటివిటీ, ఇదంతా ఎట్లా ఉందో కామెంట్ చేయండి అబ్బా creativity. So next second one వచ్చి పిల్లో కవర్. పిల్లో కవర్ అంటే మనకి దిండు గలేబీ అంటారు, పిల్లో కవర్ మన మెత్త కవర్లు అండి. సో ఇది పేపర్ కటింగ్, ఇది స్టిచ్చింగ్ అనమాట. సేమ్ కటింగ్ చేయాలి, స్టిచ్చింగ్ చేయాలి, ఇట్లా పేపర్లో ఇవి రెండు ఉండాల్సిందే ఖచ్చితంగా. ఇదంతా నేను పెట్టుకున్న క్రియేటివిటీ.
ఇది జాంగ్యా. జాంగ్యా అంటే చిన్నపిల్లలకి వాడతారు కనుమ, ఇది అనమాట, చిన్న నిక్కర్ లాగా లోపల. సో ఇది జాంగ్యా, పేపర్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అండి. సో ఇది థర్డ్ లెసన్ మాకు. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇది జబ్లా. జబ్లా అంటే మనకి చిన్న పిల్లలకి డైరెక్ట్ షోల్డర్ కట్ చేయకుండా డైరెక్ట్ షోల్డర్తోనే వస్తుంది, చిన్న ఫ్రాక్ లాగా. సో ఇది అనమాట, ఇది జబ్లా అంటారు. ఇది మాకు ఫోర్త్ లెసన్ కింద. ఇది కూడా సేమ్ పేపర్ కటింగ్, ఇది కట్ చేసి స్టిచ్ చేసింది అనమాట. సో ఇది నెక్స్ట్ వచ్చి పెట్టికోట్, మనకి ప్రిన్సెస్ పెట్టికోట్. సో ఇది పేపర్ కటింగ్, ఇది ప్రిన్సెస్ పెట్టికోట్. ఇది కట్ చేయాలి, ఇది స్టిచ్చింగ్ పెట్టాలి same. Next sari petticoat. Sari petticoat వచ్చి ఇది 6 పీస్ అండి. మనకి 4 పీస్ ఉంటుంది, 6 పీస్ ఉంటుంది. సో ఇది కూడా పేపర్ కటింగ్, మళ్ళీ దీన్ని మొత్తం కుట్టి ఇట్లా పెట్టాలన్నమాట. సో మా టీచర్ చూడండి, ఇది బాగా నచ్చిన గుడ్డు పెట్టింది ఇక్కడ, సైన్ చూపి, ఇక్కడ గుడ్డు పెట్టింది అనమాట. మ్యామ్కి నచ్చి చూపి గుడ్డు పెట్టింది. ఇది 6 పీసెస్ శారీ పెట్టుకోవచ్చు చీర లంగా. దీని తర్వాత ఏముంది, ఇంకా 4 పీసెస్ అనమాట. సో 4 పీసెస్ శారీ పెట్టుకోటు. ఇది కూడా సేమ్ స్టిచ్చింగ్ కటింగ్ రెండు ఇట్లా పెట్టాలి. సో ఇది మనకి పైజామా, సాదా పైజామా అండి. ఇది షల్వార్ అంటారు దీన్ని. సో ఇది కూడా సేమ్ కటింగ్ స్టిచ్చింగ్, ఇట్లా పేపర్ని ఇట్లా
గుడ్డేసింది ఆడ.
జాయింట్ చేసే. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా నచ్చి గుడ్డేసింది మా టీచర్ నాకు. నెక్స్ట్ ఇది పంజాబీ షర్ట్. పంజాబీ షర్ట్ కూడా సేమ్ కటింగ్, మళ్ళీ కట్ చేసి అదే క్లాత్ మెజర్మెంట్తో క్లాత్ కట్ చేసేసి అతకబెట్టాలన్నమాట రికార్డ్లో. ఇక్కడ కూడా గుడ్డు వచ్చి ఇది కూడా నచ్చింది మా మ్యామ్కి బాగా. సో ఇది బనియన్ అండి, సాదా బనియన్ అనమాట. మగవాళ్ళు వేసుకుంటారు కదా జెంట్స్కి, అది అనమాట. సో కొంచెం video లెంతీ అవ్వచ్చు అండి, బట్ యూస్ఫుల్ video కాబట్టి కొంచెం లెంతీ అయినా చూడండి పర్లేదు. ఇది ఫ్రాక్, మనకి చిన్న పిల్లలకి ఫ్రాక్ ఉంటుంది కదా, మనకి కుచ్చుల ఫ్రాక్ అనమాట ఇది. సో ఇది చూడండి మొత్తం ఎంత బాగా వచ్చిందో, క్యూట్గా భలే ఉండి నాకు బాగా నచ్చింది ఈ ఫ్రాక్ ఒకటి. సో దీని డ్రాఫ్టింగ్ కూడా మేము కటింగ్ చేసి సేమ్ కుచ్చుల ఫ్రాక్ లాగానే అతకబెట్టామన్నమాట దీన్ని కూడా. సో ఇది కూడా నచ్చింది మా మ్యామ్కి. ఇది సాదా బ్లౌజ్ అండి. సో ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. అప్పట్లో మన నానమ్మలు వాళ్ళు వీళ్ళు వేసుకునే వాళ్ళు కదా, సో ఆ బ్లౌజ్ అండి ఇది. ఇది కూడా మా మ్యామ్కి బాగా నచ్చింది. ఇది కటింగ్ పేపర్ సేమ్ దానిలాగానే ఇది బ్లౌజు, ఇది కూడా మ్యామ్కి బాగా నచ్చి గుడ్డేసింది నాకు. సో ఇది మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్ అనమాట. సో ఇది నేను కూడా, ఇది కూడా మొత్తం కటింగ్ చేసేసి మొత్తం స్టిచ్ చేసి ఇలా జాయింట్ చేశాను అనమాట. నా క్రియేటివిటీ వాడి కొంచెం హ్యాండ్స్ని పఫ్ హ్యాండ్స్ లాగా ఇట్లా పెట్టుకున్నాను. సో ఇట్లా ఇది కూడా మ్యామ్కి బాగా నచ్చింది, దీన్ని కూడా గుడ్డేసింది.
నెక్స్ట్ ఇది లాస్ట్ అండి. సో ఇంకా కొన్ని ఉండే, బట్ అది కొంచెం మాకు లెసన్ డిలే అయ్యేసరికి అది కొంచెం పెండింగ్లో ఉండిపోయినాయి. సో ఓవరాల్గా నా స్టిచ్చింగ్ రికార్డు. సో ఇంకొకటి కూడా చూపిస్తాను, అది మనకి ఎంబ్రాయిడరీ వర్క్. నేను ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను అది. సో లేట్ అవ్వచ్చు బట్ బాగుంటాయండి, మీరు స్కిప్ చేయకుండా చూడండి. సో ఇది అలంకారపు కుట్లు, అంటే స్టిచ్చింగ్ హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్స్ అనమాట ఇవి. సో చూడండి, first one chain stitch. Chain stitch చిన్నగా వేసి దీన్ని చిన్న లేస్ పెట్టి కుట్టాను అనమాట. సో నాకు రావు, నేను మొత్తం యూట్యూబ్లో చూసుకుంటూ నేర్చుకుంటూ నేర్చుకుంటూ కుట్టడం అయితే జరిగిందండి. ఇది అప్లిక్ వర్క్, ప్యాచ్ వర్క్ అనమాట. సో ఇది కూడా నేను అన్నీ చూసుకుంటేనే కుట్టాను, బట్ అయినా నేను కుట్టగలిగాను అనమాట. ఇది కొన్ని కుట్లు ఉంటాయి మనకి, కొన్ని రకాల స్టిచ్చెస్ ఉంటాయి, వాటిని వాళ్ళు ఎన్ని రకాల కుట్టాలో అన్ని రకాలు కుట్టాల్సి ఉంటుంది అనమాట. సో నేను ఇట్లాగా నా ఓన్గా ఇట్లా కుట్టేశాను. ఇది నచ్చింది మ్యామ్కి కుట్టు. అట్లాగే ఇది లేజీ డేజీ, ఇది లేజీ డేజీ స్టిచ్ అనమాట. సో కుట్లలో కొన్ని రకాల్లో ఇది ఒక రకం కుట్టండి. సో నేనైతే ఇట్లా చిన్నగా వేసుకున్నాను. ఇక నెక్స్ట్ వచ్చి బటన్ హోల్ స్టిచ్. ఇది బటన్ హోల్ స్టిచ్, ఇది కూడా సేమ్ యూట్యూబ్లో. ఇది మాత్రమే స్టిచ్, ఇది లేస్ జాయిన్ చేశాను అనమాట దీనికి. ఇది మిర్రర్ స్టిచ్ అండి. నేను మిర్రర్ని ఒకరోజు మా అత్తమ్మ వచ్చినప్పుడు అత్తమ్మతో నేర్చుకుని మరీ కుట్టాను అనమాట. ఇది అతుకొని ఒకటి రెండు అత్తమ్మ కుడితే మిగతావన్నీ నేనే కుట్టుకున్నాను. సో దీన్ని కూడా గుడ్డేసింది మా ma'am. Next rose stitch. Rose stitch కూడా చిన్నగా క్యూట్గా భలే ఉంది కదా. సో ఇది కూడా మంచిగా నేనే యూట్యూబ్లో చూసుకుంటూ కష్టపడి కష్టపడి కుట్టడం అయితే జరిగింది. సో ఇది కూడా బాగా నచ్చింది మ్యామ్కి. ఇది లాంగ్ షార్ట్తో చిన్నగా రోజ్ ఫ్లవర్ లాగా వేస్తున్నాను అనమాట. సో ఇది చాలా కష్టపడి వేసానండి, నాకు రాకపోయినా. ఇది హెరింగ్ బోన్. హెరింగ్ బోన్ కూడా చాలా హార్డ్ అయింది, బట్ ఎట్లాగో ఎట్లా కంప్లీట్ చేయాలి మ్యామ్ ఇచ్చినవన్నీ అనేసి ఇది కూడా చిన్నగా వేస్తున్నాను. సో ఇదంతా లేసీ అనమాట. ఇది బ్యాక్ స్టిచ్. బ్యాక్ స్టిచ్ కొంచెం ఈజీ ఉండిందండి, ఇది తొందరగా అయిపోయిన వర్క్. ఏదైనా ఈజీ ఉండిందంటే చైన్ అండ్ బ్యాక్ ఈ రెండు మాత్రమే స్టిచ్చెస్లో. ఇంకా నెక్స్ట్ వచ్చి కాడకుట్టు. కాడకుట్టు కూడా కొంచెం ఈజీయే. సో చూడండి, లోటస్ లాగా వేసాను అనమాట. సో ఇది కూడా బాగుండింది, నాకైతే బాగా నచ్చింది ఈ వర్క్ ఒకటి. సో ఇంకా నెక్స్ట్ వచ్చి ముడి కుట్టు. సో ఇది ఒక ఉలన్ థ్రెడ్తో వేసాను అనమాట ముడి కుట్టు అనేది. ఇది కూడా కొంచెం హార్డే, బట్ వేస్తుంటే వేస్తుంటే వస్తున్నాయండి. సో క్యూట్గా ఉండింది. ఇవి ఓపెనింగ్స్. ఓపెనింగ్స్ అంటే మన డ్రెస్ మెటీరియల్, డ్రెస్కి ఫ్రాక్స్కి మనం ఓపెనింగ్స్ వేస్తున్నాం కదా ఈ మధ్య ఫ్రంట్లో. సో అట్లా అనమాట. ఈ రెండు రకాల ఓపెనింగ్స్ వేసాను. సో ఇది బాగా నచ్చింది మ్యామ్కైతే. నెక్స్ట్ వచ్చి మనం బటన్ ఎట్లా కుట్టాలి, బటన్కి కాజాలు ఎట్లా కుట్టాలి అనేది. సో ఈ పేజ్లో ఇవి కొన్ని రకాల సాధారణ కుట్టు, లాఫైడ్ కుట్టు, కొన్ని రకాల కుట్లు అండి. జాయింట్ ఎట్లా చేయాలి అట్లా ఉంటాయి కదా. సో ఇది మ్యామ్కి బాగా నచ్చి ఇక్కడ గుడ్డ వేసింది అనమాట.
నెక్స్ట్ ఇవి కూడా ఫ్రెంచ్. సో కొన్ని గట్టి కుట్లు, ఫ్రెంచ్ కుట్లు, అతుకులు ఉంటాయి కదా, సో అవి అన్నమాట. ఇవి ఫ్రెంచ్ కుట్టు ఉంటుంది, గట్టి కుట్టు, టాకా కుట్టు.
ఫ్రెంచ్.
సో ఇవి కూడా కొన్ని రకాల కుట్లు. సో వీటిని ఎట్లా జాయిన్ చేయాలి, ఎట్లా కుట్టాలనేది చేసి వేస్తే మనకు ఒక ఐడియా ఉంటుంది. దీన్ని కూడా మ్యామ్ గుడ్డేసింది, కుట్టు బాగుంది అందుకే. ఇది రన్నింగ్ స్టిచ్, ఇది హెర్రింగ్ బోన్, ఇది రన్నింగ్, ఇది హెర్రింగ్ బోన్, హెమ్మింగ్ స్టిచ్ అనమాట. అరే మనం శారీస్కి బ్లౌజెస్కి ఈ హెమ్మింగ్స్ వాడతాం కదా, సో అట్లాగా. ఇవి ఉక్సులు, కాజాలు, ఇవి బటన్స్, కాజాలు. సో ఎట్లా కుట్టాలనేది మనకు ఐడియా ఉండాలి కాబట్టి ఇది అవి కూడా. సో ఫైనల్గా ఇది ఓవరాల్గా ఇదండి, ఇది హ్యాండ్ ఎంబ్రాయిడరీ అనమాట. సో ఇది ఒకటి. ఇంకా మీకు మెయిన్ మనకి ఏమైనా ఉంది అంటే మనం దీంట్లో ఏవైతే కుట్టినామో ఒకటి ఎగ్జాంపుల్ చూపిస్తాను రండి. మనం ఇప్పుడు స్టిచ్చింగ్ రికార్డ్ ఏదైతే ఉందో దానికి మెయిన్ బేసిక్ ఇదే అనమాట. సో ఇది కరెక్ట్గా ఉంది అంటే మనం అది కుట్టడం వచ్చినట్టే. సో చేతి రుమాలని పెట్టి మెజర్మెంట్స్ ఇట్లా రాసుకొని అది ఎక్కడ నుంచి ఇట్లా తీసుకోవాలని ఇక్కడ పెట్టేసి మళ్ళీ కుట్టు విధానం చూడండి. 0 నుండి 1/4 ఇంచు లోపలికి మడత పెట్టి దానిపైనకి రన్నింగ్ చేయాలి, మరల దానిపై హాఫ్ ఇంచులు మడిచి కుడివైపు నుండి హెమ్మింగ్ చేయాలి. సో అట్లాగా మొత్తం వివరంగా మనకి దీని థీరీ మొత్తం ఉంటుంది. ఇక్కడ డ్రాఫ్టింగ్ చేస్తాం. సో దాన్ని బట్టి కటింగ్ చేసుకొని కుట్టుకోవడమే, సేమ్ అలాగే ఉంటాయండి చూడండి. ఇది జాంగ్యా, మనకి జాంగ్యా డ్రాఫ్టింగ్ అనమాట ఇదంతా. సో ఇది దానికి థీరీ మొత్తం ఇది చూసుకుంటూ డ్రాఫ్టింగ్ వేసేస్తే మనకి స్టిచ్చింగ్ అప్పుడు చాలా ఈజీ అయిపోతుంది. సో మొత్తం ఇదే ఉంటుందండి. దీన్ని ఫిజిక్స్ రికార్డ్ అని అంటారు అనమాట,
ఫిజిక్స్, బయాలజీ, కెమిస్ట్రీ అన్నీ ఉన్నాయా?
ఫిజిక్స్ రికార్డ్ అని. నెక్స్ట్ ఇది మనకి సో ఇది బయాలజీ రికార్డ్ అని, అంటే స్పోర్ట్స్కి సంబంధించి కొన్ని క్లాత్స్ అవి మనకు ఏ సీజన్లో ఏ క్లాస్ వాడతాం అనేవి. సో ఇట్లా అనమాట. సో ఇవి సింపుల్, ఇది అంత ఇంపార్టెంట్ కాదు, బట్ కొంచెం ఐడియా కోసం అంతే. ఇంకొకటి మెయిన్ అండి లెసన్ ప్లానింగ్. ఇది కూడా ఎక్కువ చూపించారు మీకు. సో మనం లెసన్ ప్లానింగ్ ఎట్లా చేయాలి, ఒక లెసన్ దాన్ని మొత్తం ఎట్లా రాయాలి, శిక్షణ, విద్యార్థి పేరు, తరగతి, విషయం, పాఠ్యాంశం, సమయం, తేదీ, మొత్తం కావాల్సిన పరికరాలన్నీ మొత్తం ఇక్కడ రాసుకొని మన పిల్లలకి ఏమి ఇవ్వాలి, లక్ష్యాలు ఎట్లా చెప్పాలి, ఉపాధ్యాయుడు ఎట్లా చెప్పాలి, తర్వాత విద్యార్థికి ఏమేమి హోంవర్క్ ఇవ్వాలి, నల్లబల్ల అంటే విద్యార్థికి నెక్స్ట్ మనం నల్లబల్ల మీద అంటే బ్లాక్ బోర్డ్ మీద ఏమి వేసి చూపించాలనేది ఇక్కడ. సో మనం ఒక లెసన్ని స్టూడెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయాలనేది పాఠ్యపథకం అంటే మనకి లెసన్ ప్లానింగ్లో డీటెయిల్గా ఉంటుంది. సో దాన్ని బట్టి చేయాల్సి ఉంటుంది. సో ఇట్లా చూడండి, ఇక్కడ అన్నీ మాకు ఒక 16-14 లెసన్స్ రాపిచ్చారండి. 14 to 15 lesson అన్నీ ఉన్నాయన్నమాట. సో మొత్తం ఇట్లా చూడండి రాసి వాటికి డ్రాఫ్టింగ్స్ ఉంటే డ్రాఫ్టింగ్ చేసి, ఇక్కడ మిషన్ది, ఇది మిషన్ గురించి అనమాట ఈ లెసన్ ప్లానింగ్ మొత్తం. సో ఇది మిషన్, దాని గురించి మొత్తం రాయాలి. ఇక్కడ గుడ్.
సో ఇది మొత్తం ఇట్లా అండి, డ్రాఫ్టింగ్ వేయాలి, మన పేపర్ కటింగ్స్ ఉంటే అది కూడా పెట్టాలి. సో ఇది కూడా మ్యామ్కి బాగా నచ్చింది. సో ఇదంతా మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లాగా మొత్తం ఇట్లా డీటెయిల్గా ఇట్లా ఉన్నాయి అన్నమాట. సో సేమ్ ఇప్పుడు అక్కడ ఏం మనము స్టిచ్చింగ్ రికార్డ్స్లో ఏమైతే ఉన్నాయో ఇక్కడ కూడా సేమ్ ఉంటాయి అన్నమాట. బట్ దీన్ని లెసన్ ప్లానింగ్లో రాయాలి మనం. సో ఇది లెసన్ ప్లానింగ్.
అమ్మా.
ఇంకొకటి
అరే మామ, ఏదో అవుతుంది. అరే ఇప్పటి నుంచి కాదు, అప్పటి నుంచి అవుతుంది.
ఇలా లాస్ట్కి వచ్చి ఇది మనకి రన్నింగ్ నోట్స్ అనమాట. రన్నింగ్ నోట్స్లో కొన్ని కుట్ల గురించి, వాటి గురించి, వీటి గురించి రాపిచ్చారు మ్యాము. సో అవన్నీ ఒక రన్నింగ్ నోట్స్ లాగా మెయింటైన్ చేసుకోవాలి ఇటు సైడ్. సో రన్నింగ్ నోట్స్ లాగా మెయింటైన్ చేసుకోవాలి. సో ఓవరాల్గా మొత్తం రికార్డ్స్ అండి. ఇంకా మొత్తం డీటెయిల్గా చూపించాలంటే ఫుల్ మీకు టైం ఎక్కువ అవుతుంది కాబట్టి చూపించలేకపోయాను. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే క్వశ్చన్ కింద కామెంట్ సెక్షన్లో అడగండి, అప్పుడు చెప్తాను నేను. ఇంకా డీటెయిల్గా ఒక్కొక్కటి చూపించామంటే ఒక్కొక్క video కూడా షేర్ చేస్తాను. ఇవి వచ్చి మన టెక్స్ట్ బుక్. రేపు ఫ్యూచర్లో స్కూల్లో ఎక్కడైనా పని చేయాలంటే టెక్స్ట్ బుక్ ఖచ్చితంగా కావాలి. ఇంకా ఎగ్జామ్స్ కూడా ఉంటాయి అప్పుడు ప్రిపరేషన్స్ కోసం. సో ఇదండి, చాలా మందికి టైలరింగ్లో రికార్డ్స్ ఉంటాయా, టీటీసీ ఉంటుందా, టీటీసీ నిజంగానే టైలరింగ్కి టీటీసీ అనేది ఉంటుందా అనే డౌట్ అనమాట. లేదు, ఖచ్చితంగా ఉంటుంది. ఈ కోర్స్ అయితే ఫ్యూచర్లో జాబ్స్ ఏమైనా పడితే చాలా పెద్ద యూజ్ అవుతుంది అనమాట. ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా టైలరింగ్ పర్పస్, డ్రాయింగ్ పర్పస్ ఉంటే వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఎగ్జామ్స్ ఉంటే ఫిబ్రవరిలో అప్పుడు రాసి ఈ కోర్స్ కండక్ట్ చేస్తారు. అప్పుడు మనం కోర్స్కి వెళ్ళాల్సి ఉంటుంది, ట్రైనింగ్. సో దీని తర్వాత సర్టిఫికేట్ వస్తారు. దాని తర్వాత మనకి ఎప్పుడైనా జాబ్స్ పడ్డప్పుడు మనకి అప్లై చేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇదంతా ఈజీ కాదు, 42 days day and night కష్టపడితే ఇదంతా అయ్యిందనమాట. సో ఫైనల్ ఇదండి video. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే యూజ్ అయ్యే వాళ్ళకైతే షేర్ చేయడం మర్చిపోకండి. Thank you అండి. ఒక లైక్ కూడా ఇచ్చేయండి. బాయ్.